రాజపల్లె రోడ్ను, పోతారం రోడ్ను, రామారం రోడ్ను మరమ్మతు చేయాలి, మరమ్మతు చేయాలి, మరమ్మతు చేయాలి, మరమ్మతు చేయాలి. తోర్నాల నుండి కొండంరాజుపల్లె రోడ్డు, పోతారం రోడ్డు, రామారం రోడ్డు మరమ్మతు చేయాలి, మరమ్మతు చేయాలి, మరమ్మతు చేయాలి. పోతారం, రామవరం రోడ్లు, కొండంరాజుపల్లె రోడ్లు మరమ్మతు చేయాలి, మరమ్మతు చేయాలి, మరమ్మతు చేయాలి, మరమ్మతు చేయాలి. కొండంరాజుపల్లె, పోతారం, రామారం రోడ్డు, బీటీ రోడ్లను మరమ్మతు చేయాలి, మరమ్మతు చేయాలి. అటు, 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 అటు. ఒక్క నిమిషం ఆగు.
గిరిజుడు, గిరిజుడు, గిరిజుడు.
వాళ్ళ పాత సైన్యం.
Tornala to Kondamrajupalli, Tornala to Ramavaram, Tornala to Bekkal రోడ్లను చాలా దీనస్థితిలో ఉన్నాయి కాబట్టి రైతులకు రానికి పోనీకి
తోర్నాల పోతారం టు తోర్నాల, రామారం టు తోర్నాల, బెక్కల్ టు తోర్నాల రోడ్లు అధ్వానంగా మారినాయి కాబట్టి తక్షణమే ఈ
కొండరాజుపల్లి మట్టి రోడ్లను మరమ్మతు చెయ్యాలి, చెయ్యాలి, మరమ్మతు వెంటనే చెయ్యాలి.
సిద్దిపేట జిల్లా దూలిమిట్ట మండలం తోర్నాల గ్రామం ఇది. ఇప్పుడు మనం తోర్నాల గ్రామంలో ఉన్నాం. మరి ఈ తోర్నాల గ్రామము మూడు జిల్లాల సరిహద్దు. ఇది మూడు జిల్లాల సరిహద్దు. అటు కరీంనగర్, ఇటు వరంగల్, ఇటు మెదక్, సిద్దిపేట. ఈ ప్రాంతాలకు అసలు ఎవరు కూడా పట్టించుకున్న దాఖలాలు లేవు. ఈ ప్రాంతాన్ని ఎటు చూసినా మట్టి రోడ్లు. అటు రామవరం కానీ, పోతారం కానీ, కొండంరాజుపల్లి కానీ పూర్తి స్థాయిలో మట్టి రోడ్డు ఉంటుంది. మరి రావడానికి పోవడానికి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. మరి రైతులైతే వర్షం పడితే వ్యవసాయ బావుల దగ్గరికి వెళ్ళలేరు. అసలు బర్రెల దగ్గర పాలు పిండడానికి కూడా వీలు కాకుండా ఉంటుంది. మరి ఎవరిది ఇటీవల ఒక తండావాసి కూడా వచ్చి తండా విడిచిపెట్టి బైక్ అని ఉంటాడు. మరి బైక్ అని ఉంటే ఊర్లో ఉంటుంది. మరి ఈ విధంగా చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. మరి పూర్తి స్థాయిలో వాగులు వంకలు పొరుతుంటాయి. ఒక ఒర్రెలు పోయి రాకపోకలకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. మరి ఈ రాకపోకలకు రైతులైతే అక్కడ మత్తడి ఉంటుంది. మత్తడి మీదకి వెళ్ళి నీళ్ళకి వెళ్ళి నడిచిపోయాలంటే రైతు బస్తాలు మోసుకోపోలేక ఆ తట్టలలో కలుపుకొని వెళ్తున్నారు. ఈ యూరియా బస్తాలు ఏవైతే ఉంటాయో తట్టలలో కలుపుకొని పోతున్నారు. తట్టలలో కలుపుకొని పోతే ఏదైతే ఆ వరికి చల్లాలంటే సరిపోవడం లేదు. అది రావడానికి పోవడానికి సరిపోతుంది వాళ్ళు. మరి ఈ విధంగా చాలా నానా రకాలుగా ఇబ్బంది పడుతున్నారు ఇక్కడ గ్రామస్తులు. ఈ మూడు గ్రామాల రోడ్లను మరమ్మతు చేయాలని చెప్పేసి ఈ గ్రామస్తులు ముక్తకంఠంతో వేడుకుంటున్నారు. వేడుకుంటున్న నేపథ్యంలో అసలు ఏ విధంగా అయితే సాధ్యపడుతుంది, మరి ఎలాగైతే ముందుకెళ్తుంది? మరి ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు ఒక కారు కూడా అటు వెళ్ళే కయ్యే రోడ్డు ఎక్కే పరిస్థితుల్లో కొండరాజుపల్లి వెళ్ళే రోడ్డుకు కారు వెళ్తుంది. మరి వెళ్తున్న నేపథ్యంలో అసలు పైకి వెళ్ళలేకపోయింది. అందులో ఉన్న ప్యాసింజర్ దిగి దాన్ని నెట్టడం జరిగింది. మరి అదేవిధంగా ఒక ట్రాక్టర్, బైకులు చాలా రకంగా ఇబ్బంది పడుతున్నారు మరి రాకపోకలకు. ఆ నేపథ్యంలో ఈ రోడ్డుని ఎలాగ మరమ్మతు చేయాలని చెప్పేసి ఈ తోర్నాల గ్రామస్తులు ముక్తఖండంతో వేడుకుంటున్నారు. మరి వేడుకుంటున్న నేపథ్యంలో ఎలాగైతే సాధ్యపడుతుంది, ఎవరి దగ్గర పోదాం, ఏ విధంగా సాధ్యపడుతుంది అని చెప్పేసి ఏమనుకుంటున్నారో వారి మనసులో అడిగి తెలుసుకుందాం మనం.
తోర్నాల గ్రామంలో మాకు కొండపోవడం రోడ్డు బాగాలేదు. పోవడానికి రావడానికి మాకు ఇబ్బంది అవుతుంది. మాకు బాగు చేయాలని మేము కోరుకున్నాము. మాకు రావడానికి పోవడానికి కూలోళ్ళు వస్తలేరు. మాకు ఇక్కడ రోడ్డుకు కూలోళ్ళు వస్తలేరు. రోడ్డు మంచిగా కావాలని మేము కోరుతున్నాం. తెల్లందాకా వచ్చుడు పోవడం మాకు ఇబ్బంది అవుతుంది. మాకు మంచిగా కావాలని కోరుకుంటున్నాం.
తండ రోడ్ లేదు మాకు, మొత్తం ఘోరంగా ఉన్నది. మొత్తం పడిపోయి వారం వారం వచ్చి అంత ఆగమైంది. రోడ్డు పోవాలన్నా రావాలన్నా కష్టం అవుతుంది మాకు. రోడ్ లేదు, ఏం లేదు. బైకాడికి పోదాలంటే తండ పాలు పోయాలి, ఊళ్ళోకి రావాలంటే పోతలేదు. ఇంటికి పోదామంటే ఇంటికి పోతే ఇంటికి ఊళ్ళో ఉండి అవుతుంది. పొద్దు వాన పడితే ఊళ్ళో ఉండేది అవుతుంది, బర్రెలో ఆడున్నది. పిల్లలు జల్లలు ఆడు ఇటు తండలు ఉంటారు. మేము ఒక్కరు ఉంటే పాలు వస్తే పోసి తండలే ఊళ్ళోనే ఉంటాను. అట్లా ఉన్నది మా పరిస్థితి. మాకు ఘోరంగా ఉన్నది సార్. దయచేసి ఆ రోడ్డు మాత్రం ఇది చేయండి అని చెప్తాను.
మండలం దూల్మిట్ట, గ్రామం తోర్నాల. తోర్నాల నుంచి పోతారం ఇటు ప్లస్ రామవరం రెండు రోడ్లు మొత్తం పూర్తిగా ఖరాబ్ అయినాయి. రైతులు మొత్తం జాగలన్నీ పోతారం టు తోర్నాల ఇటు రామవరం తోర్నాల విలేజ్ జాగలన్నీ మొత్తం అటే ఉన్నాయి. నాట్లు వేసేటప్పుడు పోవాలన్నా కూడా నడుచుకుంటూ వరకు ఒకటవుతుంది. వాళ్ళు ఏం పనులు అవుతారు. రోడ్లన్నీ మొత్తం చాలా మంది బండ్ల ఆ బురదలు అయి దిగబడి కొంతమంది కాళ్ళు ఇరిగినాయి. ఇది ఒకటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మాకు ఈ రోడ్లు ముందర పడి జర మాకు కంప్లీట్ చేయాలని మేము ఆశిస్తున్నాం.
లేదు, గల్లు పడ్డాయి, పోనీకి రానికి చాలా ఇబ్బంది ఉంది.
ఏం చేయాలి మరి?
బాగా చేయాలి, ప్రభుత్వాన్ని బాగా చేయాలని కోరుతున్నాం.
ఎత్తుకపోగా కూడా గిన్నెలలో కలుపుకొని ఇంకంచెల పట్టుకొని పోతాను, కొంచెం కొంచెం కలుపుకొని బస్తాలు వేసుకుపోదాం అన్నగానే మాకు చాలా ఇబ్బందిగా ఉన్నది. రోడ్డు మత్తడి చేయంగా ఇదంతా ఇబ్బంది ఉన్నది మాకు. తప్పకుండా మీరు రోడ్డు శాంక్షన్ చేయించాలి.
దూల్మిట్ట మండలము, తోర్నాల గ్రామం. నా పేరు రచ్చ నర్సయ్య. నేను ఒక 50 సంవత్సరాల నుంచి ఈ కొండాపూర్ రోడ్డు ప్లస్ ఈ దోర్నాల చెరువు అనేది నిండి మత్తడ పడితే ఆ రవాణా పోవడానికి చాలా ఇబ్బందికరం ఉంది. ఈ తోర్నాల గ్రామ నివాసుల భూములు కూడా ఇటు మన కొండరాజుపల్లి దిక్కు చాలా ఉన్నాయి కాబట్టి, అదేవిధంగా పోతారం రోడ్డు కూడా మా శివారు భూములు అక్కనే ఉన్నాయి కాబట్టి ఆ రోడ్డు మట్టి రోడ్డు కూడా చాలా సంవత్సరాల నుంచి చూస్తున్నాము. ఏ గవర్నమెంట్ పట్టించుకోలేదు కాబట్టి, అదేవిధంగా రామారం టు దోర్నాల వరకు కూడా మట్టి రోడ్డే ఉన్నది. అటు పోదామన్నా కానీ చాలా ఇబ్బందికరంగా ఉన్నది కాబట్టి మా వ్యవసాయదారులను మా గ్రామ ప్రజలను పట్టించుకొని దయచేసి ఏ గవర్నమెంట్ అయినా తక్షణమే, కాంగ్రెస్ గవర్నమెంట్ కావచ్చు, తక్షణమే దాని మీద దృఢ సంకల్పంతో ఆ రోడ్లను ఖచ్చితంగా బీటీ రోడ్డు చేయాలని కోరుకుంటాను.
జిల్లా తోర్నాల విజయది. మనకు ఇక్కడ రోడ్డు మంచిగా కావాలని కోరుకుంటాను. పోతారం రోడ్డు, రామారం రోడ్డు మంచిగా చేయాలి. బైకాడికి పోతుంటే ఇబ్బంది, చాలా మందు బస్తాలకు ఇబ్బంది అవుతుంది. బండ్ల మీద పడుతారు, కారు కూడా దిగబడ్డది, చాలా పడ్డాము. మంచిగా రోడ్డు చేయాలి. కైకిలో గిట్ల వస్తలేరు, చాలా ఇబ్బందిగా జరుగుతుంది.
తోర్నాల గ్రామము, దూల్మిట్ట మండలం, డిస్టిక్ సిద్దిపేట. కాబట్టి మాకు పోతారం తొవ్వకు మాకు బావి ఉన్నది అక్కడ. అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడ వేరే గ్రామాలకు పోవాలంటే ఇటు కొండంరాజుపల్లి, మళ్ళీ అటు రామారం పోవాలన్న. మెయిన్ అయితే పోతారం. మాకు అక్కడ ఇప్పుడు నేను గుడ్డం దున్నికి ఇన్ని రోజులు అవుతుంది. యూరియా బస్తాల గురించి పోతే యూరియా బస్తాలు ఇచ్చిరా, యూరియా బస్తాలు తీసుకొని పోవాలంటే సుతా ఆడ మొత్తం గండ్లు పడి రోడ్డు అధ్వానంగా మారింది అకాల వర్షం కారణంగా. ట్రాక్టర్లలో రమ్మన్నా వత్తలేరు. కనీసం మేము ఎత్తుకపోదామంటే జారుడు. నాకు ఆల్రెడీ కాలు నొప్పి ఉన్నది, ఎత్తుకపోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి చిన్న చిన్న తట్టలలో మోసుకపోతున్నాం. ఇట్టి రోడ్లను దయచేసి మాకు ఈ Ramaram to Tornala, Potharam to Tornala, Kondamrajupalli to Tornala ఇట్టి రోడ్లను మరమ్మతు చేయగలరని మా యొక్క మనవి.
సిద్దిపేట జిల్లా తోర్నాల విలేజ్. మేము పద్మశాలి. తోర్నాలకు కొండరాజుపల్లికు పోవటానికి చాలా ఇబ్బంది ఉన్నది. ఎక్కడ పోయినా రోడ్ అంతా వస్తాండ్రు పోతాండ్రు, యాక్సిడెంట్లు అవుతున్నాయి. బండల పైన పోతాండ్రు పోతా అంటే చాలా ఇబ్బంది జరుగుతుంది. ఎప్పుడు అయినా పోతామంటే వస్తామంటే మాకు కూడా వస్తామంటే పోతామంటే రాళ్ళు తాకి పోతా ఉంటే వస్తామంటే బండల మీద పడ్డం, పోతున్నాం వస్తాను. బండ్ల మీద కూడా వస్తా ఉంటే పోతా అంటే పడతాండ్రు పోతాండ్రు వస్తాండ్రు, కానీ ఈ విషయం ఏందని చెప్పని అంటలేరు మీరు. కావున దయచేసి మాకు రోడ్డు శాంక్షన్ చేయాలి.
రోడ్డు మంచిగా మెయిన్ రోడ్ చేయాలి. దుర్గమ్మ గుడి దాకా, దుర్గమ్మ గుడి అదే దుర్గమ్మ గుడి నుంచి డాంబర్ రోడ్ కొండరాజుపల్లి మంచిగా కలపాలి. రవాణా చాలా నష్టపరిహారం జరుగుతుంది ఇక్కడ బండ్లు పోయడానికి. ధర్మారం నుండి కొండరాజుపల్లి పైన నుండి దోర్నాల నుంచి చేర్యాల పోతున్నాము. రోడ్డు నిర్మాణం సరిగా లేదు. కొంచెం కొత్తిమీర కూరగాయలు అవన్నీ పోతున్నాయి. దాన్ని బట్టి కొంచెం శ్రద్ధ తీసుకొని కొత్త తొందరగా వహించవచ్చు రోడ్డు.
దూలిమిట్ట మండలం తోర్నాల గ్రామం. మేము పోతారం రోడ్డు చాలా రోడ్డుకు మా బావి ఉంటుంది, చాలా అధ్వానంగా మారిపోయింది. అసలు ఆ రూట్లో వెళ్ళాలంటే మోకాలు వంటి కయ్యలు పోసినాయి. మేము బావి కాడికి పోక ఇయ్యాలటికి 4 రోజులు అయింది. మా బర్రె దుడ్డే అక్కడనే ఉన్నాయి, మేము ఇక్కడనే ఉన్నాం. వాటి పోషణ కరువు అయిపోయింది. బావి కాడ వేసిన పంటలు కూడా పూర్తిగా దెబ్బతిన్నాయి. ఆ పశువులను కాపాడుకోవాలన్నా పంటలను కాపాడుకోవాలన్నా ఆ రోడ్డు బండి వెళ్ళాలంటే కూడా మాకు భయం వేస్తుంది. ఆ ట్రాక్టర్లు పోతలేవు, బండ్లు పోతలేవు, మనిషి నడవాలంటే కూడా చాలా రోడ్లు అధ్వానంగా మారినాయి. కాబట్టి ప్రభుత్వం ఈ మట్టి రోడ్ల మీద పూర్తిగా పాడైపోయిన ధ్వంసమైనటువంటి మట్టి రోడ్ల మీద కాస్త దృష్టి కేంద్రీకరించి వాటిని వెంటనే మరమ్మతు చేసి మమ్మల్ని ఆదుకోవాలని ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాము.
తోర్నాల గ్రామం అది, దూలిమిట్ట మండలము, సిద్దిపేట డిస్టిక్, గోనెపల్లి మల్లేశం గౌడ్ను. మా ఊరికి వచ్చే పోయే రోడ్లు మరీ అధ్వానంగా తయారైనాయి. మీరు తొందరగా ఏ గవర్నమెంట్ అయినా పట్టించుకొని మా రోడ్లను బాగు చేయాలని మా గ్రామస్తులంతా ముక్క కంఠంతో ఖండిస్తుండ్రు. Tornala to Potharam, Tornala to Ramaram, Tornala to Kondarajupalli, Kondarajupalli BT road 1 kilometre వరకు ఉన్నది. అక్కడి నుంచి double road, CC road sanction అయినా కూడా ఆ కాంట్రాక్టుదారు బంద్ చేసి పోయిండు, మళ్ళీ దాన్ని రివర్స్ వస్తలేడు. అక్కడ బాయిల కాడికి పోవాలంటే ఈ మత్తడి పడి మొన్న రాత్రి చాలామంది ఇబ్బంది పడ్డారు. అక్కడ ఉన్న బావిల కాడికి పోవాలంటే ఎడ్లు కానీ బర్రెలు కానీ మనుషులు కానీ ఆటోలు వస్తలేవు, ట్రాక్టర్లు వస్తలేవు, చాలా బాగా ఇబ్బంది పడుతున్నారు. బెక్కల్ రోడ్డు కూడా, తోర్నాల టు బెక్కల్ రోడ్డు కూడా మా బీటీ రోడ్డు చేసిండ్రు, 1 కిలోమీటర్ ఇడిచిపెట్టిపోయిండ్రు. అది కూడా తోర్నాల 3 జిల్లాల లాస్ట్ బార్డర్ కాబట్టి రాజకీయ నాయకులు ఆ దృష్టిలో పెట్టుకొని మా తక్షణమే మా తోర్నాలకు పనులు సాల్వ్ చేయాలని ముక్త కంఠంతో మేము ఖండిస్తున్నాము తోర్నాల గ్రామస్తులం.
సిద్దిపేట జిల్లా దూలిమిట్ట మండలం తోర్నాల గ్రామం కొండరాయపల్లి మోకాన నా బావి ఉంటుంది. ఇయటికి అకాల వర్షాల వల్ల 4 రోజులు నేను బావి కాడికి పోక అక్కడ దుడ్డే కానీ బర్రె కానీ తీసుకుపోని కూడా ఇబ్బంది అవుతుంది. ఎందు గురించి అంటే ఈ రోడ్డు కంప్లీట్ కాలేదు. 1 కిలోమీటర్ దాటితే బీటీ రోడ్డు ఉన్నది. అక్కడి నుంచి ముందుకు వస్తా అంటే ఇక్కడ చెరువు ఉంది. ఈ చెరువు మత్తడి వాళ్ళ కారణంగా మేము బావి కాడికి పోలేకపోయినాము. ఇప్పుడు మందు సంచులు తీసుకుపోనన్నా ఇబ్బంది అవుతుంది. దయచేసి ప్రభుత్వం వెంటనే దీని మీద చర్య తీసుకొని మరమ్మతులు చేపట్టాలని మనవి.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.